Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులు జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతున్నాయని మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం పర్వతాపూర్ గ్రామంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సును అదనపు కలెక్టర్ మంచు నాగేష్ సందర్శించారు. రైతులతో మాట్లాడి రైతు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రెవెన్యూ అటవీ శాఖకు సంబంధించిన భూములను త్వరలోనే పరిష్కరిస్తామని, రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, రైతులకు తప్పకుండా న్యాయం చేస్తామని ఆయన రైతులకు హామీ ఇచ్చారు.
భూభారతి రెవెన్యూ సదస్సులు ఈరోజు మనకు పర్వతాపురం విలేజ్ రామాయంపేట మండలంలో జరుగుతుంది. మరి ఇప్పటివరకు కూడా రైతులందరూ కూడా సుమారుగా డెబ్బై దరఖాస్తు ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ ఫారెస్ట్ అండ్ రెవెన్యూ సంబంధించిన సర్వే నెంబర్ నూట యాభై సంబంధించిన ఇష్యూస్ ఉన్నవి. దీంట్లో కొంత ఎక్స్టెంట్ కూడా పెరిగింది. దీనికి ప్రత్యేకంగా మనం జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భూ సమస్యలు ఏమన్నా ఎక్స్టెంట్ తప్పున్నా కానీ, పేర్లు తప్పున్నా కానీ కూడా చిన్న చిన్న సమస్యలు అంటే కూడా ఈ రెవెన్యూ సదస్సు వల్ల పరిష్కారం చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా వాళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. దీన్ని రానున్న నలభై ఐదు రోజుల్లో మనం తీర్చి దాని సమస్య పరిష్కరించి.